హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని chillapalli handlooms నుంచి థర్టీ పర్సెంట్ ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, కాటన్ శారీస్, పట్టు లెహంగా సెట్స్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ హోల్సేల్ ప్రైస్లోనే రీటైల్గా సేల్ చేస్తున్నారండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే తప్పకుండా షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి ఫ్లైఓవర్ దగ్గర బైపాస్ రోడ్లోనే ఉంటుందండి. చాలా ఈజీగా అయితే అడ్రస్ ఉంటుంది, ఊర్లోకి కూడా వెళ్ళే పని లేకుండా ఉంటుందండి. chillapalli handlooms డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాపుకు వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Chillapalli handlooms Mangalagiri pure పట్టు చీరలు, special saris, function wear saris అండి. చాలా రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ చీరలన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఫంక్షన్ వేర్ శారీస్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్. ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు రూపాయల ధరలో చాలా స్పెషల్గా ఉంటాయి. ప్యూర్ పట్టు, లైట్ వెయిట్గా ఉంటుంది. మేము ఈ చీరలకి టెక్స్ట్ బుక్ పేపర్ వేస్తాం, అందుకని చెప్పి ఇట్లా వస్తుంది. కానీ చాలా బరువు తక్కువ ఉంటుంది. Seven thousand five hundred rupees. ఇప్పుడు అమ్మలందరికీ ఆషాఢ మాసం వస్తుంది, స్పెషల్ ఇస్తున్నాం, థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాం ఈ చీరలకి. చాలా గ్రాండ్గా ఉంటుంది, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. స్క్రీన్ షాట్ తీసుకొని చీర తెప్పించుకోండి, అయిపోతుంది. థర్టీ పర్సెంట్ అంటే చాలా తగ్గుతుంది. ఇదిగోండి, ఇది సెవెన్ థౌజండ్ ఉంది. థర్టీ పర్సెంట్ ఆఫర్ అంటే రెండు వేల రూపాయలు తగ్గుతుంది. ఏడు వేల రూపాయల చీర ఇది ఐదు వేల రూపాయలకే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్తో వస్తుంది. Pure handloom Mangalagiri handloom saris, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్, లేటెస్ట్ కలర్స్ అండి ఇవి. చాలా కొత్త డిజైన్స్ కూడాను. ఇది చూడండి, గడి వచ్చింది, ఆరెంజ్ కలరు పట్టుది, లైట్ వెయిట్ వస్తుంది. ఇలా సిల్వర్ జరీ బుట్ట వస్తుంది, గోల్డ్ జరీ బుట్ట వస్తుంది దీంట్లో. మళ్ళీ ఇలా కాంట్రాస్ట్ బోర్డర్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చీర. స్పెషల్ శారీస్ ఇవన్నీ.
ఈ చీర తొమ్మిది వేల రూపాయలమ్మ, ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే తొమ్మిది వేలు. తొమ్మిది వేలకి థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది, రెండు వేల ఏడు వందలు తగ్గుతుంది మీకు. అప్పుడు ఆరు వేల మూడు వందలకు వస్తుంది చీర. సుదర్శన్ బార్డర్. ఈ చీర సెవెన్ థౌజండ్, ఫైవ్ థౌజండ్కి వస్తుంది. స్పెషల్గా ఉంటాయి మోడల్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్, చాలా బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ వచ్చినాయి. బ్రైడల్ కలెక్షన్ ఇది కూడా చూడండి, మన మంగళగిరి చీరలో కంచిపట్టు చీరలకు చేసినట్లుగానే ఇలా తయారు చేసాం. ఫుల్ డిజైనర్ శారీ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది దీనికి. ఈ చీర ధర ట్వెల్వ్ థౌజండ్ రూపీస్. ఇవ్వండి, పన్నెండు వేల రూపాయలమ్మ ఇది ప్యూర్ పట్టుది. ఆ పన్నెండు వేల రూపాయల చీర ఇప్పుడు థర్టీ పర్సెంట్ ఆఫర్ ఇస్తాము. చాలా స్పెషల్గా ఉంటాయి చీరలు, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి. ఏ చీరకు ఆ చీర చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు శారీ బోర్డర్ చూసుకోవటానికి వీలుగా చూపిస్తున్నాను. అన్నీ కూడా ఇవి రిచ్ పళ్ళు వస్తుంది, పౌండ్ చెంగు డిజైన్ పౌండ్ చెంగు వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇదిగోండి, అమ్మకి చీర తెప్పించండి, తక్కువ రేట్ ఇది సెవెన్ థౌజండే, ఇప్పుడు ఐదు వేల రూపాయలకే వస్తుంది. డిజైనర్ బోర్డర్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటాయి చీరలు. మంచి beautiful colours, navy blue colour, అరిటాకు పచ్చ రంగు, చిలక పచ్చ రంగు పళ్ళు బ్లౌజు. దీనికి మళ్ళీ మీనా వర్క్ది పౌండ్ చెంగులో వస్తుంది. డిజైనర్ శారీస్ చాలా గ్రాండ్గా ఉంటాయి, కొత్త మోడల్స్. అమ్మకి స్పెషల్గా ఉండాలి, దేవతలకు మంచిగా ఉండాలి. శ్రావణ మాసంకు పూజ చేసుకుంటారు కదా మీరు, వరలక్ష్మి వ్రతాని కోసం ఈ చీరలు కట్టుకోండి. గుడికి వెళ్ళేటప్పుడు ఈ చీర కట్టుకుపోండి, చాలా గ్రాండ్గా ఉంటారు అందరూ. పట్టు చీరలు అయ్యే కాదు, ఈ పట్టు చీరలు కూడా కట్టుకోండి. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్గా. బా చీర ఎంత బాగుందో, తెప్పించుకోండి. ఎవరు తెప్పించుకుంటారో. సెవెన్ థౌజండ్ ఫైవ్ థౌజండ్కి వస్తుందమ్మా, దొరకదమ్మా వేరే చోట. మంచిగా ఉంటుందమ్మా, అమ్మకి మంచిగా ఉండాలి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర కట్టుకున్న వాళ్ళకి దేవతలాగా అనిపిస్తారంట. నిజంగానే మా చీరలు మాట్లాడతాయి, అంత మంచిగా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి. ప్రతి చీర అద్భుతంగా అనిపించేటట్లు ఉంటుంది, మీ మనసు దోచుకుంటుంది చీర. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు ఈ చీర పెట్టండి, అమ్మవారికి పెట్టి మీరు కట్టుకోండి. చాలా ఎంత బాగుంటుందంటే అమ్మ మీకు సిరులు కురిపిస్తుంది. శ్రావణ మాసంలో ఈ పట్టు చీర కట్టుకోండి, స్పెషల్గా ఉంటాయి మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్లో. ఆఫర్ ఎందుకు ఇస్తున్నామంటే మంగళగిరి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు ఆఫర్లు ఉండవు కదా, నేను ఇప్పుడు ఆఫర్ ఇస్తుంది ఎందుకంటే మనము పట్టు చీరలు, కంచి పట్టు చీరలు పెడుతున్నాం వనమాలి బ్రాండ్తో. భారతదేశంలో ఎవరూ చేయలేదు అట్లాగా, మనం చేస్తున్నాం. మీరు కొన్న లక్ష రూపాయలు చీర కొన్నా, యాభై రూపాయల చీర కొన్నా రిఫండ్ ఇస్తారు ఎప్పటికైతే ఇచ్చినా సరే. అంటే ప్యూర్ జరీతో గోల్డ్ జరీతో నేయిస్తున్నాం. కంచిపట్టు ఆరణి ధర్మవరం రేపు శ్రావణ మాసానికే ప్రారంభం చేస్తున్నాం. మీ అందరికీ ఆహ్వానం చెప్తాం, తప్పకుండా రండి, ఆశీర్వదించండి. మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. అది తెలియటం కోసము ఇప్పుడు ఆఫర్ పెడుతున్నాం. ఈ చీరలు ఇవి థర్టీ పర్సెంట్ ఆఫరు. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, ఏడు వేల రూపాయలు ఉన్న చీరల్ని ఆఫర్లో థర్టీ పర్సెంట్ ఆఫర్ చేసి మన మంగళగిరి చీరలు చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త డిజైన్స్. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు కంచి ఆరణి ధర్మవరంలో కూడా మనం మగ్గాలు పెట్టించాం. అక్కడ మనకి వనమాలి బ్రాండ్తో వస్తాయి మన చీరలు, చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్. మీరు మేము చీర కొంటే మీరు ఎప్పుడుకో ఇస్తారా అని అనుకుంటారేమో. ఇక్కడకు వచ్చిన అమ్మలందరికీ తెలుసు, ప్రతి చీర ఇమేజ్ తీస్తాం. ఎప్పటికొచ్చినా సరే మీ పేరు చెప్తే చాలు, ఆ చీర ఇమేజ్ చూపించినా అయిపోతుంది మన దగ్గరికి, అది మీకు స్కాన్ అవుతుంది. అప్పుడు ఎప్పుడు వచ్చినా సరే ఇస్తారు, అంత గ్రాండ్గా ఉంటాయి. ఇలా లేటెస్ట్గా ఉండే చీరలు కూడా ఉంటాయి. ఇవి ప్యూర్ పట్టు మంగళగిరి చీరలకి స్పెషల్గా తయారు చేయించిన లేటెస్ట్ వెరైటీ శారీస్, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. ఆఫర్ ప్రైస్లో మంచిగా ఉంది. మా మంగళగిరి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు ఆఫర్లు డిస్కౌంట్లు ఉండవు, స్పెషల్గా ఉంటాయి. ఈ చీరల వరకు మాత్రమే. ఈ చీరల కోసం వచ్చి వేరే వేరే చీరలు చూస్తే వాటికి ఆఫర్ ఇయ్యరు, డిస్కౌంట్స్ అడగొద్దు. ఈ ఒక్క చీరలకి ఇప్పుడు ఏమైతే వీడియోలో చూస్తున్నారో ఆ చీరలకి థర్టీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. మన షాపు తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది. ఊర్లోకి పోనవసరం లేదు, మన షాప్ కోసం సర్వీస్ రోడ్లోనే ఉంటుంది. మంచిగా ఫ్లెక్సిబుల్ అడ్రస్ దగ్గరగా ఉంటుంది. మీరు ఎక్కడ దూరం పోయి ఊర్లోకి పోవసరం లేదు. హైవే మీద తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద ఉంటుంది షాపు, chillapalli handlooms మంగళగిరి.